దినమున చనిపోయిన వారు తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తుల తండ్రి అయిన దేవుని కుడి చేతిలో కూర్చుండి ఉన్నాడు. సజీవులకును మృతులకును మనమందరము లేచి సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, నిత్య జీవనముచున్నాను. ఆమేన్.
సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను. రక్షకుడై పుట్టెను, రక్షకుడు జన్మించెను. మన పాప భారం తొలగింపను ఈ భువికే. దూతల స్తోత్రాలతో గొల్లల నాట్యాలతో రక్షకుడే జన్మించెను. ఆ సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. పూజించిరి, జ్ఞానులు కీర్తించిరి, బంగారు సాంబ్రాణి బోరతో గొల్లల నాట్యాలతో జన్మించెను. ఆనంద ఘోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. జన్మించెను, జన్మించెను మన రక్షింపను ప్రభువుని నెరవేరెను. రక్షకుడే జన్మించెను. దూతల స్తోత్రాలతో గీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో సంతోష.
ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రజల యొక్క సంక్షేమం, అన్ని మతాలను ఒకే దృష్టితో చూసేటువంటి ఆ కాంగ్రెస్ యొక్క మూలాలు, అలాగే మీ నాయకత్వాన్ని, మన ప్రభుత్వాన్ని దేవుడు దీవించి ప్రణాళికలతో ముందుకు సాగడానికి కృప చూపండి. పరిశుద్ధుల తండ్రి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని మీరు దీవించి ఆశీర్వదించి తనను తన కుటుంబాన్ని మంచి ఆరోగ్యం కాపాడండి. తన వంతు బాధ్యతగా ప్రజలకు సేవలు అందించడానికి బలపరచమని, వారి నాయకత్వంలో ఉన్నటువంటి వారి బృందం అంతా కూడా దీవించి మీ కృపలో బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రిస్మస్ శుభములు మెండుగా దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి. దాసునికి అనేక సంవత్సరాలుగా ప్రజల మధ్య ఉన్నటువంటి ఈ దాసుడు కనుక ఇంకను కొనసాగింపజేసి.
ఇప్పుడు ఎవరి కార్ కీస్ ఎవరియో మీరు చెక్ చేసుకోండి. ఇవి
చర్చిలో నిర్మింపబడుతున్నటువంటి ఉత్సవాల
రియల్ గోత్. ఇప్పుడు ప్రత్యేక గీతము జుట్టు టీం. ఓ ఏమై
రాజసుతుడి రే
జననా మా
రాజిత దేవి చూడరే దైవవాకులంతే.
పాస్టర్ రెవరెండ్ రాజు జీవరత్నం గారు, ముఖ్యంగా ఆ యేసు ప్రభువు దీవెనలు పొందడానికి ఏదైతుందో ఇక్కడికి ఏదిచ్చినటువంటి మా క్రైస్తవ సోదరులు సోదరిమణులు, చిన్నారి బాలలు బాలికలందరికీ నేను హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రపంచంలో అత్యధికంగా కొలవబడేటువంటి ఒక దేవదేవుడు యేసు ప్రభువు అని చెప్పక తప్పదని చెప్పండి. మన భారతదేశం కుల మతాలకు అతీతంగా మన భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ భారత పౌరులందరూ కూడా మనం ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా అందరూ సమానం అనేటువంటి ఒక భావనతో మన నమ్మిన విశ్వాసం కొరకు ఏదైతుందో ఆ భగవంతుని ప్రార్థించుకునేటువంటి ఒక స్వేచ్ఛ ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్నదని చెప్పక తప్పని చెప్పండి. ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఏదైతుంది వాళ్ళ అత్యంత దయనీయ గుణం, ప్రేమ, తత్పరత. అంటే వాస్తవంగా ఇవాళ శత్రువులను కూడా క్షమించేటటువంటి ఒక దాత గుణం కలిగి ఉండేటువంటి ఒక గొప్ప మనసు ఆ దేవదేవుడు యేసు ప్రభు ఏదైతుందో మన క్రైస్తవ సమాజానికి ఇవ్వడం జరిగింది. వీళ్ళన్నిటికంటే మనిషిలో పరివర్తనకు మించినటువంటి ఒక శిక్ష ఏది ఉండదు, మార్పు. అటువంటి ఒక మార్పు, పరివర్తన అనేది ప్రధాన సూత్రంగా ఎంచుకొని మానవుల్లో పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక మరి శిక్ష ఏది ఉండదు అనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఇవాళ దయాగుణం యేసు ప్రభు ఏదైతుందో మనకు అందించినటువంటి ఒక సూత్రం ప్రేమ. మన అందరినీ కూడా ఒక ప్రేమ స్వభావంతో అందరినీ ప్రేమించు అనే ఒక సందేశాన్ని మనకు ఇచ్చినటువంటి యేసు ప్రభు వల్ల ఈ సమాజంలో వారి యొక్క ఆలోచన విధానాన్ని నింపడానికి కొరకు వారే స్వయంగా శిలైపోవడం జరిగిందని చెప్పండి.
అంత గొప్ప త్యాగమూర్తిని మనం ఎక్కడ కూడా ఊహించుకోలేమని చెప్పండి. అటువంటి ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా ఈ జగిత్యాల ప్రాంతంలో మొట్టమొదటి నుండి క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ఒక ఏకైక దేవాలయం మన CSI Wesley church అని చెప్పాలి తప్పదనుకున్నా నేను. అంటే ఈ CSI Wesley church నేను చిన్ననాటి నుండి కూడా దీన్ని గమనిస్తున్నాను. తదుపరి వారు విస్తరించింది. దీనితో ఇతరత్ర ఏదైతుందో దేవాలయాలు వెలువడటం, సమాజంలో క్రైస్తవ బోధనకు అనుగుణంగా ఏదైతుందో మన యేసు ప్రభువును కొలిచేటువంటి యొక్క సమాజం పెరిగి రావటం ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఏదైనా ఈ శుభదినాలు ఏదైతుందో ఇక్కడికి ఎదించి మరి ఎవరంటే జీవరత్నం గారితో ఆశీస్సులు పొందాలి ఇక్కడ రావటం, వారు ఆ యేసు ప్రభు దీవెనలు అందించే విధంగా ఆశీర్వదించినందుకు వారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో మన ప్రజా జీవితం అనేది ఒక విధంగా గొప్ప వరంగా భావించాలని చెప్పండి. మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ స్థాయి అనేది ప్రధానం కాదు, హోదా ప్రధానం కాదు, సేవా దృక్పథం అనేది ప్రధానం అని చెప్పండి. ఆ సేవా దృక్పథంతో ఏదైతుందో సమాజం సేవ చేసేటువంటి యొక్క భాగ్యం నాకు లభించినందుకు నేను ఆ యేసు ప్రభువుకు నేను ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటానని చెప్పని పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
Merry Merry Christmas, Merry Merry Christmas, happy happy Christmas, happy happy Christmas. Thank you sir, thank you very much.